అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో మనం ఈరోజు యాభై తొమ్మిది అరవై సర్గలు చెప్పుకుంటాం. ఆంజనేయ స్వామి ఆ రావణ లంక నుంచి వచ్చి జాంబవదాది వానర యోధులందరికీ కూడా అక్కడ జరిగిన వృత్తాంతం అంతా చెబుతూ ఇంకా ఆయన వివరిస్తున్నారు. ఏమని, ఆ రావణ లంక మహత్యాన్ని చెప్పి, రావణాసురుడి బలపరాక్రమాల గురించి అంతా చెప్పి, అసలు నేను వెళ్ళి వచ్చినందువల్ల ఈ కార్యం వలన ఆ రాముని యొక్క కార్యము సఫలమైంది, ఆ యొక్క సుగ్రీవుని యొక్క ప్రయత్నము సఫలమైంది, ఆ రామ సుగ్రీవుల మైత్రి దృఢమైంది. కాబట్టి ఇంకా మనం ఆలస్యం చేయడం ఎందుకు, మనమే ఆ సీతాదేవిని తీసుకొచ్చి ఆ రామచంద్రునికి అప్పగిద్దాం, మనమే సాధించవచ్చు ఈ పని, ఎందుకు ఆలస్యం చేయాలి? అసలు ఆ సీతామహాసాధ్విని చూస్తే నా మనసు భక్తితో నిండిపోయింది. ఆమె మహాపతివ్రత, ఆమె దీపశిఖ కూడా ముందు పనికిరాదు, అంత తపశ్శక్తిగా ఉంది ఆమె శక్తి. రావణాసురుడు ఆమెను కరస్పర్శ చెంది కూడా బతికి ఉన్నాడంటే కారణము వాడిలో ఉన్న తపశ్శక్తి తప్ప అంతకుమించి ఆ అమ్మవారు కూడా శ్రీరామచంద్రమూర్తే వచ్చి రావణాసురుని సంహరించాలనే ప్రయత్నంలో ఉంది కాబట్టి, గట్టి సంకల్పంతో ఉంది కాబట్టి వాడు మరణించలేదు. కానీ లేకపోతే ఇప్పటికే ఆమె యొక్క పాతివ్రత్య మహిమ వల్ల మరణించి ఉండవలసిన వాడు. కాబట్టి మనం అందరం కలిసి కానీ ఆ రావణలంకకు వెళ్ళి వాళ్ళందరితో యుద్ధం చేద్దాం. నేను అసలు నా నా ప్రయత్నం కూడా నేను చేసేసాను. నేను వెళ్ళి ఆ లంకా నగరాంతా ధ్వంసం చేసేసాను, దహించి కాల్చేశాను నేను. కాబట్టి నేను ఇంకా మనం భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న మహామహావీరులందరూ కూడా మరణించారు నా చేతిలో. ఇంకా ఇంకా రావణాసురుడు అంటారా తపస్సంపన్నుడే, కానీ ఆ సీతామహాసాధ్వి యొక్క పాతివ్రత్య మహిమల వాడు మృతప్రాయుడే, ఏక ఉన్నది జీవోత్సవంలాగా ఉన్నాడు వాడు. వాడిని చంపడం పెద్ద విషయం కాదు. ఆ శ్రీరామచంద్రమూర్తి వస్తే వాడి వాడి పని అయిపోతుంది, అక్కడ వాడి వాడి యొక్క మరణం ఆసనం అయిపోయినట్టే లెక్క. కాబట్టి ఆ జనకాత్మజ ఆమె ఆ జానకీదేవి కాని కోపిస్తే ఎటువంటి వాడైనా ఆమె ముందు నిలవలేడు, అంత గొప్ప తపస్సంపన్నురాలు. కాబట్టి ఇంకా మనం ఇంకా మనం అనుకుంటే మనమే పోయి సీతాదేవిని అప్పగించాలనుకుంటే మీరంతా మహాబలపరాక్రమవంతులు, వీరులు, అస్త్రశస్త్రాలు తెలిసిన వాళ్ళు మీరంతా. మనం అందరం కలిసి వెళితే ఆ యుద్ధం వాడిని యుద్ధం చేయడం పెద్ద కష్టమేమి కాదు. ఇక ఇంద్రజిత్ అంటారా, ఇంద్రజిత్ మహా అస్త్రాలు వేస్తాడు. ఏమేస్తాడు? వారుణాస్త్రం వేస్తాడు, వాయు వాయువ్యాస్త్రం వేస్తాడు, రౌద్రాస్త్రం వేస్తాడు, ఐంద్రాస్త్రం వేస్తాడు, బ్రహ్మాస్త్రం వేస్తాడు. ఏ అస్త్రాన్న వేయని అవన్నీ నేను వమ్ము చేయగలను, అవన్నీ నాకు సాధ్యమే. కాబట్టి నా ముందు అవేవి నిలవలేవు.
ఇంకా నేను నేను అసలు దేవతల మీదనే శిలావృష్టి కురిపించగల శక్తి గలవాణ్ణి, ఇక రాక్షసుడు నా ముందెంత? సరే, మన బల పరాక్రమం చూసుకున్నా కూడా సముద్రము జలీల గట్టి దాట రావచ్చేమో, మందరపర్వతం చలించవచ్చేమో, కానీ జాంబవంతుని ముందు ఎవరు నిలవలేరు. మన బల పరాక్రమం చూసుకుందాం, మిగతా అందరి సైన్యాన్ని తీసుకురావాల్సిన అవసరం లేదు. మనం ఉన్న కొద్ది సైన్యం కూడా మనం ఎంతో బలపరాక్రమం కలవాళ్ళమే. మనలో చూస్తే ఆ పనసుడు గాని నీలుడు గాని మహాబల పరాక్రమం కలవాళ్ళు. వాడు అసలు మందరపర్వతాన్ని నుగ్గు నుగ్గు చేయగలంత శక్తి గలవాళ్ళు. ఇక మైందుడు ద్వివిదుడు చూస్తే బ్రహ్మ చేత వరాలు పొందిన వాళ్ళు. వరాలు పొందారు కాబట్టి వాళ్ళు ఎటువంటి వరం పొందారు? వాళ్ళు వారిని ఎవరు ఎదిరించలేరనే వరం పొందారు. ఆ వర ప్రభావం వల్ల వాళ్ళు ఆ స్వర్గలోకానికే వెళ్ళి దేవతల్ని జయించి ఆ అమృతాన్ని తాగారు. ఇక వాళ్ళ ముందు ఎవరూ నిలవలేరు. వాళ్ళ ముందు దేవతలు కానీ, అసురులు కానీ, యక్షులు కానీ, గంధర్వులు కానీ, నాగులు కానీ, పక్షులు కానీ ఏవి ఏ జాతి కూడా వాళ్ళ ముందు నిలవలేదు. కాబట్టి ఇంకా మనం మనం ఇంకా ఆలోచించాల్సిన అవసరం ఇంకేం లేదు. ఇంకా ఇంకా చూస్తే నేను ఇంకా మీరు నేను అక్కడ లంకాదహనాన్ని దహించినప్పుడు నేను వెళ్ళి అక్కడ నేను అందరికీ ప్రకటించాను. ఏమని? నేను రామబంటుని, హనుమంతుణ్ణి, శ్రీరామునికి జయము, సుగ్రీవునికి జయము, లక్ష్మణస్వామికి జయము అని నేను ప్రతి వీధిలో మారుమోగినట్టుగా నేను ప్రయోగించాను, మాట్లాడాను, చాటి వచ్చాను. రామ ప్రతిభ గురించి రామబంటుగా వచ్చి నేను ఇంత ఉంది మా పరాక్రమం అని వాళ్ళకే తెలిసే రకంగా చేసొచ్చాను. నేను అంత ఘనకార్యం చేసొచ్చాను. కాబట్టి ఇక మనకు భయం లేదు. కానీ అక్కడ ఉన్నటువంటి అందులో సీతామాత యొక్క దుస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. అక్కడ ఉన్న రాక్షసు వికృతమైన చేష్టలు చేస్తున్నటువంటి వికృత ఆకారంగా నా రాక్షస స్త్రీలంతా కూడా ఆమెను నిరంతరం భయపెడుతున్నారు. అసలు ఆమె ఆ రావణాసురుని యొక్క వెకిలి చేష్టలకి, ఆ వికృత ఆకారాలంటి ఆ రాక్షస స్త్రీల యొక్క హింసల వల్ల ఆమె తనువు చాలించాలి అనుకుంటుండింది. అటువంటి సమయంలో నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఆమెకు ధైర్యం చెప్పి ఆమెకు ఆమెకు అనుగుణంగా రామకథ చెప్పి ఆమె ఏ విధంగానో సముదాయించాను. తరువాత ఆమె అప్పుడు నన్ను నమ్మి రామసుగ్రీవుల మైత్రి గురించి అన్నీ అప్పుడు ప్రశ్నలు వేసింది ఆమె. అవి వినిన తర్వాత ఆమె చాలా సంతోషించింది కూడా. ఆమె ఎంత సన్నగా అయిపోయిందంటే అంత సన్నగా అయిపోయింది ఆమె. తన్వి దాన్ని వాల్మీకి మహర్షి గారు ఒక పోలికతో చెప్తున్నారు. ఏమంటే పాడ్యమి నాటి చేసే వేదాధ్యయనం వలె ఆమె సన్నగా అయిపోయిందట. అంటే పాడ్యమి రోజు, అష్టమి, చతుర్దశి, పౌర్ణిమ మొదలైన రోజుల్లో వేదాధ్యయనం మొదలు పెట్టకూడదట. అలా మొదలుపెట్టినప్పుడు ఆ వేదాధ్యయనం ముందుకు సాగదట. ఆ విధంగా ఆమె కృషించి ఉంది అని చెప్పి వర్ణిస్తున్నారు వాల్మీకి మహర్షి గారు.
ఇవన్నీ విన్నారు, అందరూ విన్నారు. ఆంజనేయ స్వామి చెప్తున్న విషయాలన్నీ కూడా హితబోధంతో అందరికీ అర్థమైంది. ఇంకా అందరిలోకి ముఖ్యమైన వాడు అంగదుడు కాబట్టి లేచి, ఓ వానర వీరుల వారా, మీరంతా విన్నారు కదా, ఆంజనేయ స్వామి చెప్పిన మాటలన్నీ విన్నారు కదా, మీరు సత్యం మనకు బోధపడింది కదా, ఆ సీతామాత యొక్క కష్టాలు మనకు అర్థమైనాయి కదా, మందులో మనకు కార్యం స సఫలమైంది. ఆంజనేయ స్వామి వెళ్ళి విషయం కనుక్కొని వచ్చాడు, సీతామాతను దర్శించి వచ్చాడు. కాబట్టి మనమందరము ఇక మన మన శక్తి సామర్థ్యాలు మనకు తెలుసు. మనం ఆకాశంలో ఎగరగలము, పరాక్రమం కలదు, ముల్లోకాలు జయించే శక్తి మనకు ఉంది. మన ముందు రణరంగాలు నిలబడేవాడు ఎవరు లేరు. కాబట్టి మనమందరం కూడా ఈ ఆంజనేయ స్వామి చెప్పినట్టుగా మనమందరం బయలుదేరదాం. ఇప్పుడే బయలుదేరిపోయి ఆ లంకా నగరానికి పోయి వాళ్ళందరినీ రాక్షసుని సంహరించి ఆ సీతామాతను తీసుకుని వచ్చి శ్రీరామచంద్రమూర్తికి అప్పగిద్దాం, ఆ పని చేద్దాం. మారుతి చెప్పింది సబబుగానే ఉందనిపిస్తోంది నాకు అని చెప్తున్నాడు ఆయన. అనగానే ఆ అందరిలోకి పెద్దవాడంటి జాంబవంతుడు మాట్లాడుతున్నాడు. ఓ అంగద, నువ్వు మాట్లాడుతున్నావు, సమంజసంగా ఉన్నట్లు అనిపిస్తోంది, కానీ నువ్వు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉన్నది. ఆయన ఎవరు? శ్రీరామచంద్రమూర్తి రాజసింహుడు, పరాక్రమం కలవాడు. ఆయన అందులో తన వంశం మీద ఒట్టు పెట్టుకొని ప్రతిజ్ఞ చేశాడు. ఏమని? సీతామాతను అపహరించిన రామ రావణాసురుణ్ణి నేను నా పరాక్రమంతో హతమారుస్తాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. అతని యొక్క ప్రతిజ్ఞకు భంగం వాటిల్లవచ్చు. అంతేగాక మనకు సుగ్రీవుడు కానీ శ్రీరామచంద్రమూర్తి కానీ మనం బయలుదేరేప్పుడు మనకిచ్చిన అనుజ్ఞ ఏమిటి? దక్షిణ దిశకు వెళ్ళి మాత్రమే మనల్ని అన్వేషించమని మాత్రమే చెప్పారు. ఆమె జాడ కనుక్కోరమని మాత్రమే చెప్పారు. కానీ అక్కడున్న పరిస్థితులన్నీ ఎదుర్కొని ఆమెను తీసుకోరమని మాత్రం మనకి చెప్పలేదు. మనకి చెప్పిన దాన్ని బట్టి మనం ప్రవర్తించాలి. ఎందువల్లంటే ఆయన రాజు శ్రీరామచంద్రమూర్తి, ఆయన యొక్క ప్రతిజ్ఞా పాలన కూడా జరగాలి. అది ధర్మం కూడా, రాజధర్మం కూడా అది. కాబట్టి మనం ఇవన్నీ ఆలోచించకుండా ఒక్కసారిగా మనం లంకా నగరానికి వెళ్ళడం, అక్కడ వాళ్ళతో యుద్ధం చేయడం, ఆమెను తీసుకొని రావడం, తీసుకుని వెళ్ళి రామసుగ్రీవులు ఉన్న దగ్గరికి వెళ్ళి అప్పగిస్తే వాళ్ళేమంటారు, ఎవరు ఇట్లాంటి ప్రయత్నం చేయమని చెప్పారు మీకు అని కూడా అనవచ్చు. అలాంటి ఇది కూడా ఉంది. కాబట్టి నాకు తెలిసి అంగదా ఇది సమంజసమైన విషయం కాదు. కాబట్టి మనం అందరం కలిసి ఇప్పుడు మనకు తెలిసిన విషయాలంతా కూడా ఏమేమి మనం తెలుసుకున్నామో అవన్నీ విషయాలన్నీ కూడా వివరంగా మనం రామసుగ్రీవుల వద్దకు వెళ్దాం. వారందరికీ మనం విషయాన్ని వివరిద్దాం.
అప్పుడు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మనం మన క్రియ మనం ఏం చేయాలో ఆలోచిద్దాం, అంతే తప్ప మనం ముందుగా ఇంత ఆలోచన చేయడం మంచిది కాదు అని చెప్పి జాంబవంతుడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు అప్పుడు అందరికీ పెద్దవాడు కదా, ఆయన మంచి ఆలోచనాపరుడు కాబట్టి అందరూ ఆయన చెప్పిందే సమంజసంగా ఉంది అని ఏకాభిప్రాయానికి అందరూ వచ్చారు అనడంతో ఈ అరవై సర్గ పూర్తయింది. మనం అరవై ఒకటి సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణం.